रुको जरा, सबर करो.
అసలు నన్ను భయపెట్టాలని చూస్తారేంద్రా ఇక్కడ? పులి బిడ్డరా రెడ్డి గారు అమ్మాయి.
रुको जरा, सबर करो.
చిత్రహింసల్లో ఏం లోటుపాట్లు లేవు కదా.
వచ్చేది మళ్ళీ మనమే. మనం వచ్చిన తర్వాత వీళ్ళందరినీ ఏరి ఏరి మళ్ళీ జైళ్ళలో పెట్టే కార్యక్రమం. అది బాధ్యత.
అంటే మీరు చదువుకునేది ఫస్ట్ చదువుకోండి ఫస్ట్.
మళ్ళా అడుగుతున్నా, నేను సిగ్గు లేకుండా అడుగుతున్నా, నేను దయచేసి సబ్స్క్రైబ్ చెయ్యండి, చెయ్యండి, చెయ్యండి. నా ఆవేదనను అర్థం చేసుకోండి.
లోకేష్ గారు మీకు సారీ, అలాగే మీ అమ్మగారికి మీ భార్య గారికి సారీ, అలాగే అనిత గారు సారీ,
ఏదో డ్రామాలో జోడించి కొట్టేస్తాను.
అలాగే పవన్ కళ్యాణ్ గారు సారీ, మీ కుటుంబ సభ్యులకు కూడా సారీ. నా కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకుని, అలాగే నా భవిష్యత్ని, నాకు భవిష్యత్ ఏమీ లేదనుకోండి, నేనేం పెళ్లి పెటాకులు ఇవన్నీ అని అనుకోవట్లేదు. ఇక నుంచి నా సోషల్ మీడియాలో మీ కుటుంబ సభ్యుల గురించి కానీ ఏ విధమైన తప్పుడుగా రాదు అని చెప్పేసి నేను మీకు హామీ ఇస్తున్నాను.
అబ్బో, చాలా పెద్దగా ఉన్నాయా బత్తాయి పళ్ళు.
Sir, I have two questions for you.
వర్షం వచ్చింది, చలి బెట్టింగ్స్, నాకు వణికింగ్స్, వెరీ బ్యూటిఫుల్, వెరీ గుడ్.
ఈ అడ్డాలో ఉన్న అడ్డగాడిదలో వీడు నెంబర్ 1 గాడిదే.
Give me an example of a possible course that you think could be offered. Computers, what would be offered?
Say, for instance,
Or
మళ్ళీ 5 సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే 5 సంవత్సరాలు అయిపోతాయి. మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత మన పాలన వస్తుంది, మన
పొట్టకాయ వస్తుందండి. ఇవన్నీ మాట్లాడాలని నమ్మక నన్ను
కూడా చెప్తా ఉన్నాం. ఈసారి కోరడం లేదు, హెచ్చరిస్తున్నామని కూడా చెప్తా ఉన్నాం.
ఇందా పట్టు కోట ఇది వెళ్ళిపోద్ది లోపలికి.
ఉసై నీటేను కడ్రైర్ వేసినట్టు ఈ అవతారం ఏంటే? నీ ప్యాట్గా సూట్ ఏమన్నా సూట్ అయిందా? బయట చూస్తే భయపడి చేస్తారు. అసలే ఇండియా టూరిజం ఇన్కమ్ అంతంత మాత్రం, దాన్ని కూడా దెబ్బతీకు.
ఒక చీర బొట్టు పెట్టుకోకుండా మగాడిలాగా చుడిదారు వేసుకొని వెళ్ళే నువ్వు కూడా సాంప్రదాయాల గురించి మాట్లాడుతుంటే మహిళలు సిగ్గుతో తలంచుకునే పరిస్థితికి వచ్చి.
ప్రపంచంలో నీ అంత నికృష్టుడు కూడా ఉండడురా. శవం మీద మరమరాలు ఎలుగుతునేవాడు మొహంలా మొహం చూడు.
హైదరాబాద్ వనస్థలిపురంలో పార్కులోకి వచ్చిన ఓ అడవి పంది కాసేపు అందరినీ భయపెట్టింది. పార్కులో అడవి పంది సుమారు 4 గంటల పాటు దొరకకుండా తిరిగి.
అఖిలప్రియ చుడిదార్ కట్టుకున్నా నాకు అభ్యంతరం లేదు, నైటీ వేసుకున్నా నాకు అభ్యంతరం లేదు.
ఎవడు అడిగాడ్రా నిన్ను? ఎవడు అడిగాడ్రా?
కానీ మనకు ఒక సాంప్రదాయం ఏడ్చింది కదా, ఒక్కొక్క పదవికి ఒక్కొక్క కట్టుబొట్టు ఉండాలని.
అటు చూడు బే.
పద్ధతి.
సిగ్గు శరం ఏమన్నా ఉందా నీకు?
నాకు లేదు.
అదే మరి ఉందా అంటున్నా.
నాకు లేదు.
సాంప్రదాయిని సుప్పిని సుద్దపో
ఇదేంటది?
సన్ని
రూపాయి పావులు పిగర్రా.
భయంగా ఉందా? దీని తర్వాత ఇంకా భయంకరంగా ఉంటుంది.
నాకు భయం అవుతుందిరా.
ఏమైతుందన్నా? భయం అవుతుందా?
నేను ఒక్కడే తినలేకపోతున్నాను డబ్బు. నేను ఒక్కడే ఇంత డబ్బు సంపాదించుకొని ఇంత ఖరీదైన కారులో తిరిగి నాకు బాధగా ఉంది. నాకు ఇంత సుఖం అవసరం లేదు. ఎందుకంటే నేను చచ్చిపోతే నాకు 6 అడుగులు నేల చాలు.
నా బెడ్ బాయిల్ అయిపోయింది.
ప్రపంచంలో ఒకటే ఒక సైడ్, నీ సైడ్.
నాకు గూస్ పింపుల్స్ వస్తున్నాయి సార్.
ఇక మీ మీద ఈగ వాలినా సరే ఢిల్లీ తగలబెట్టేస్తాను.
ఈ మారెళ్ల వంశీ అనేటటువంటి వాడు, ఆంధ్రజ్యోతి వెంకటకృష్ణ, TV5 Sambadu, వాళ్ళ పుట్టుక మీదనే నాకు అనుమానం ఉంది. నేను ఈరోజు చెప్తా ఉన్నా పత్రికాముఖంగా, ఒరేయ్ మీ పుట్టుక మీదనే నాకు అనుమానాలు ఉన్నాయిరా.
ఎక్కడ కెలక్కూడదో అక్కడ కెలికేసావురా. నీకు ముందే చెప్పా నా ఈగో నా చుట్టూ వైఫైలా ఉంటుందని, అది ఆన్ అయిపోయింది.
దమ్ముంటే నీ ఇష్టం వచ్చి చేసుకో, నీ ఇష్టం వచ్చి చేసుకో. విజయసాయి రెడ్డి గారు కోర్టుకు వెళ్తారా? వెళ్ళండి. రాజ్యసభకి వెళ్తారా? వెళ్ళండి.
కొడక్క ఇప్పుడు రారా రారా కొడక్క.
ఛానల్ పెడతారా? పెట్టండి. లేదు చూసుకుందామంటారా? మీ అడ్రస్ ఎక్కడో చెప్పండి. ఎవరిని బెదిరిద్దాం అనుకుంటారు?
ఎలా ఉంది?
వర్ణించలేని బాధరా.
ఫైర్ కదా, అలాగే ఉంటుంది మరి.
ఏమి చేయలేరు మీరు. అధికారం ఉన్నప్పుడే మమ్మల్ని ఏం చేయలేకపోయారు, ఇప్పుడు మీరేం చేస్తారు? మీ ప్రభుత్వం లేదు, మీ ప్రభుత్వం మళ్ళీ తిరిగి రాదు. 11 సీట్లు వచ్చినా ఇంకా మీకు అనకూడదు నేను కొన్ని మాటలు, ఇంకా మీకు తెలివి లేకపోతే ఎవరేం చేయగలరు?
మీ మీద ఎందుకు ఈ ఆరోపణ చేశాడు? ఇది క్లారిటీ ఇవ్వాలి, ఇది క్లారిఫికేషన్ ఇవ్వాలి. అంతేగాని వంశీ అనేటువంటి వ్యక్తిని మీరు దుర్భాషలాడినంత మాత్రాన నా సరే
ఏంటి బాబు అన్న ఇంకోసారి అను.
అంతేగాని వంశీ అనేటువంటి వ్యక్తిని మీరు దుర్భాషలాడినంత మాత్రాన నా సరే నేను పదాలు మాట్లాడను. నేను అగౌరవపరచను. ఎందుకనంటే మీరు మాట్లాడినటువంటి ప్రతి అంశానికి, ప్రతి మాటకి నేను యుద్ధాన్ని సిద్ధం చేస్తున్నాను.
మీరు ఆ యుద్ధం మీరు మొదలు పెడతాన్నారు, ఆ యుద్ధానికి నేను రెడీగా ఉన్నాను అనేటువంటి దాన్ని కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి.
నన్ను కూడా
ఆంధ్రజ్యోతి వెంకటకృష్ణ,
నిన్ను మాత్రం వదిలేదిలే, ఎందుకంటే నీ అకౌంట్ చాలా ఉన్నాయంట, వదిలేదిలే.
ఎందుకురా పొద్దుగాల పొద్దుగాల నేనే దొరికినానా మీకు? ఎందుకురా బాయ్?
చెన్నై అంట, నెల్లూరు అంట, వైజాగ్ అంట, ఇంకేదో ఇంకేదో చెప్తా ఉన్నారు. అది కూడా మాకు అవసరం లేదు యాక్చువల్గా.
వీడు గెటప్ కమెడియన్ రా.
కమెడియన్.
మీ పార్టీ వాళ్ళు ఫోన్లు చేసి చెప్తున్నారు పొద్దున్న నువ్వు ప్రెస్ మీట్ దగ్గర పెట్టిన దగ్గర నుంచి. ఎందుకు కెలుక్కున్నావు సాయిరెడ్డి అని అంటే
సరదా, జస్ట్ ఫర్ ఫన్ మ్యాన్.
ఏమో మరి నీ ఉన్న లాజిక్స్ ఏంటో నాకు అర్థం కాదు. ఫ్రస్ట్రేషన్లో ఏదో చేయబోయి ఏదో చేసినారా?
ఇప్పుడు నువ్వు ఏమన్నా?
ఏమో మరి నీ ఉన్న లాజిక్స్ ఏంటో నాకు అర్థం కాదు. ఫ్రస్ట్రేషన్లో ఏదో చేయబోయి ఏదో చేసినారా?
మళ్ళీ వస్తావరా?
ఇంకెవడైనా వస్తాడా?
First Jagan Chandrababu Naidu Pawan Kalyan Kodali Nani
dynamic, క్రూరం, cunning, mass,
Lokesh Sharmila KCR
comedian, confusion, అవకాశవాది.
Sri Reddy item లంచ.
ఏమైంది?
శ్రీరెడ్డి ఐటమ్ లంచ.
1 minute.
ఇంతవరకు నాకు అసలు ఈ తిట్టుకి అర్థం తెలియలేదు, ఇప్పుడే అర్థమైంది అన్నాడు. ఏం తిట్టు అంటే కింద గుడిసేటి అదవా అని తిడుతుంటారు. ఎవడంటే గుడి సెట్టేసిన
గుడికి సెట్.
నేను ఆశ్చర్యపోయాను, ఇంత ఉందా
ఇలా మార్చొచ్చా?
నిన్న చూసిన వీడియోలో Pawan Kalyan deputy CM of Andhra Pradesh అనమాట. ఆయన ఏమంటున్నారంటే అన్నా క్యాంటీన్ తో పాటు డొక్కా సీతమ్మ కూడా ఉండాలి, ఉంటాయి.
ఖచ్చితంగా.
సరే, విషయంలోకి వస్తే ఈ డొక్కా సీతమ్మ గారు ఎందరో డొక్కల్లో ఆకలి అగ్ని తీర్చింది. పవన్ కళ్యాణ్ చెప్పారు, ఈ గ్యాస్ పొయ్యిలు ఏమి లేవు, కట్టెలు తెచ్చి అన్నాతో ఆకలి తీర్చింది. ఆవిడ గుర్తు చేసుకోకపోతే మన జాతి క్షమించదు.
కాబట్టి ఎవడైతే పదవిలో ఉన్నారో వాళ్ళు చరిత్ర తెలిసిన వాళ్ళు అయి ఉండాలి, చరిత్రను గౌరవించే వాళ్ళు అయి ఉండాలి. కేవలం సబ్సిడీలు ఇచ్చేస్తాం, రాత్రి పగలం ఉండిలో డబ్బులు ఎత్తుకుపోతాం అనే దరిద్రులు పరిపాలకులు కాకూడదు.
లోకమందున నిన్ను మించగలేరు.